Choreographer Jani master వచ్చిన లైంగిక ఆరోపణలు మనకి తెలిసిందే. ప్రెజెంట్ ఆయన బెయిలుపై బయటకు వచ్చారు. ఎప్పుడైతే ఆ ఆరోపణలు వచ్చాయో అప్పటి నుంచే ఫిలిం ఛాంబర్ జానీ మాస్టర్పై కేసు ఫైల్ చేసింది. తాజాగా ఆ కేసుకు సంబంధించి నటి Jhansi షేర్ చేసిన ఒక పోస్ట్ వైరల్గా మారింది. వివరాల్లోకి వెళితే వర్క్ ప్లేస్లో లైంగిక వేధింపులకు సంబంధించి జానీపై నమోదైన కేసులో ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ విజయం సాధించిందని Jhansi ఓ పోస్టును షేర్ చేశారు. పనిచేసే చోట మహిళల భద్రతా ప్రాముఖ్యతను రుజువు చర్యకు ప్రతిఫలంగా ఆమె వర్ణించారు. ఈ విజయం మహిళల విజయంగా ఆమె పేర్కొన్నారు. ఫిలిం ఛాంబర్ ఆదేశాలపై జిల్లా కోర్టులో Jani Master కేసు దాఖలు చేశారు. ఈ కేసులోనూ ఫిల్మ్ ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ విజయం సాధించింది. అటు ఆయన దాఖలు చేసిన మధ్యంతర పిటిషన్ను హైకోర్టు కూడా కొట్టివేయటం గమనార్హం. పనిచేసే చోట మహిళల భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని, పోష్ మార్గదర్శకాలను అమలు చేయాలని ఈ తీర్పులో పేర్కొన్నది. ఫెడరేషన్ అవలంబించిన కఠిన వైఖరి, న్యాయపరమైన నిర్ణయాలను పలువురు అభినందించారు. ఎందుకంటే ఇక Jhansi చేసిన ఆరోపణలపై Jani Master కూడా తాజాగా స్పందించారు. డాన్సర్ యూనియన్ ఎన్నికలకు సంబంధించి తాను దాఖలు చేసిన లింకింగ్ కేసును లైంగిక ఆరోపణలకు ఇచ్చిన తీర్పును తప్పుగా చిత్రీకరించి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని Jani Master కౌంటర్ ఇచ్చారు. తన స్వప్రయోజనాల కోసమే కోర్టు ఆదేశాలపై తప్పుడు వార్తలను ప్రచారం చేస్తున్నారని, వారిని చూసి జాలి పడుతున్నానని ఆయన అన్నారు. తనకు తెలియకుండా డాన్స్ యూనియన్ ఎన్నికలకు సంబంధించి తాను దాఖలు చేసిన కేసు తీర్పును పూర్తిగా భిన్నమైన కేసుతో ముడిపెట్టి వారి సౌలభ్యం మేరకు పోస్టులను పంచుకున్నారని, ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారని అనుకోవటం పొరపాటేనని, తనపై పెట్టిన కేసులో పూర్తి తీర్పు వచ్చిన తరువాతే అసలు రంగు బయటపడుతుందని Jani Master పేర్కొన్నారు. న్యాయం తప్పకుండా గెలుస్తుందని, అన్ని విషయాలు త్వరలోనే బయటకు వస్తాయన్నారు Jani master.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.